మనతో పాటు బీసీ నేత అర్జున్ గారు మనతో పాటు ఉన్నారు. ఈ మల్లన్న సస్పెన్షన్ తర్వాత ఎపిసోడ్ అంతా కూడా పూర్తిగా మారినట్టుగా కనిపిస్తా ఉంది. బీసీ సమాజం కోసం ఎప్పటి నుంచి పోరాడుతున్నటువంటి మిర్యాలగూడ ప్రాంతంలో కానీ తెలంగాణలో కానీ ఎన్నో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినటువంటి అర్జున్ అన్న గారు మనతో ఉన్నారు. తను ఈ బీసీ మూవ్మెంట్ కోసం ఏ విధంగా కష్టపడతా ఉన్నారు, ఈ బీసీ ఐక్యత కోసం ఏ విధంగా కష్టపడతా ఉన్నారు, ఇప్పుడు జరిగిన మల్లన్న సస్పెన్షన్ పైన అర్జున్ యొక్క అభిప్రాయం ఏంటి, తను ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ ఉండే పందా ఎలా ఉండబోతుంది, బీసీ ఉద్యమాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారనే అంశం మీద ఒకసారి అన్నగారితో మాట్లాడదాం. అన్న చెప్పండి, ఇప్పుడు మల్లన్న గారి సస్పెన్షన్ తర్వాత ఒక రకమైన కదలిక అయితే ఏర్పడ్డది తెలంగాణలో. బీసీ సమాజము అది అగ్రవర్ణాలకు సంబంధించిన సమాజం ఒకవైపు, రెండు వైపు చీలిపోయినట్టు కనిపిస్తా ఉంది తెలంగాణ కాంగ్రెస్ లో. దాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు? బీసీ ఉద్యమం నెక్స్ట్ లెవెల్ ఎలా ఉండబోతా ఉంది ఈ పరిణామాల తర్వాత?
నా నమస్తే. మల్లన్న సస్పెన్షన్ నేను హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే మల్లన్న అనే వ్యక్తి ప్రశ్నించే గొంతుకగా తెలంగాణ సమాజానికి పరిచయం. అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ చేస్తున్నటువంటి నియంత పాలనకు వ్యతిరేకంగా దోపిడీని ప్రజలకు కళ్ళకు కట్టినట్టు తెలియజేస్తూ, వాస్తవాలని తెలియజేస్తూ, ప్రజల్ని చైతన్యం చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు తీన్మార్ మల్లన్న. రేవంత్ రెడ్డి గారి కంటే ముందు నుంచి కూడా పది సంవత్సరాలుగా కొట్లాడుతూ జైలు జీవితాన్ని అనుభవిస్తూ వందల కేసులు ఆయన మీద పెట్టినా కానీ భయపడకుండా బీదల పక్షాన ఉండి, తీన్మార్ మల్లన్న క్యూ న్యూస్ ఆఫీస్ అంటే బాధితుల పక్షాన ఉండి వాళ్ళకి న్యాయం చేసే దిశగా కొట్లాడినటువంటి గొప్ప వ్యక్తి మల్లన్న. అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం వల్ల మల్లన్నకు జరిగిన నష్టం ఏం లేదు, కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున నష్టం జరుగుతా ఉంది. ఎందుకంటే ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎంపీ ఎన్నికలు జరిగినాయి మన తెలంగాణలో. ఆరు నెలల గ్యాప్లోనే దగ్గర దగ్గర బీజేపీ గ్రాఫ్ చాలా పెరిగిన సందర్భాలు మనకు కనపడ్డాయి. ఎనిమిది ఎంపీ స్థానాలు గెలిచిన సందర్భాలు మన తెలంగాణలో ఉన్నాయి. అప్పుడు ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీ పరిశీలించుకోవాలి, ఎక్కడ మనం పొరపాటు చేసినాం, బీసీలకు మనం అవకాశం ఇవ్వకపోవడం వల్లనే బీజేపీ గెలిచిందని సరిదిద్దుకుంటే బాగుండేది. సరిదిద్దుకోకుండా మేము చేసిందే కరెక్ట్ అనే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీని సస్పెండ్ చేయడం చాలా పెద్ద దారుణం ఇది.